హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ లతా నరేంద్ర. మేము ఇప్పుడు నేపాల్లో ఉన్నాము. నేపాల్లో లుంబిని నుంచి పోఖ్రాకి వెళ్తున్నాం. పోఖ్రాకి వెళ్ళే దారంతా ఎలా ఉందంటే, చార్ధామ్లో మాకు ఎంత టఫ్గా కనిపించినాయో కొండలు, ఈ దారి సేమ్ అలానే కనిపించింది నాకైతే. ఇక్కడ చాలా పెద్ద పెద్ద కొండలు, దారి కూడా కొండ అంచుల్లో మేము వెళ్ళే దారి ఉంటుందన్నమాట. ఇది చూస్తున్నారు కదా ఎలా ఉందో వెళ్ళే దారంతా. మధ్యాహ్నం లంచ్ తర్వాత మేము బయలుదేరితే నైట్కి పోఖ్రాకి వెళ్ళిపోతామండి. ఈ జర్నీ అంతా కొంచెం కష్టంగానే ఉంది. ఈ కొండల మధ్యలోనే మా జర్నీ ఉంటుంది ఎక్కువ. మొత్తం మీద 8 గంటలు మా జర్నీ ఉంటుంది ఈ కొండల్లో. చాలా టఫ్గా ఉంది. ఇదిగోండి, మేమైతే పోఖ్రాలో స్టే చేసిన హోటల్ ఇది. ఈ హోటల్ అయితే మాత్రం సూపర్గా ఉందండి. పైన అయితే అంత గార్డెనింగ్ చాలా బాగుంది. పైకి వచ్చిన తర్వాత వ్యూ అయితే మాత్రం ఇంకా బాగుంది. ఈ గార్డెనింగ్ పక్కన ఇలా ఉయ్యాల, పైకి వచ్చి అంతా సీనరీ చూడటం మాత్రం నాకు భలే నచ్చింది. సీనరీ చూద్దాం పదండి ఎలా ఉందో. నేపాల్లో రాణిబంగ్ మేము దిగిన హోటల్. హోటల్ పైనుంచి వ్యూ అయితే చాలా బాగుంది. అటు పక్కన అది నదో మరి కోనేరో తెలియదు కానీ చాలా పెద్దది.
రా చూడు, బాగుందంట.
ఓ, ఇటు కనిపిస్తుందా? నేను అట్నుంచి చూపిస్తున్నాను. ఎంత బాగుంది, సూపర్ ఉంది. ఎదురుగా మనం చూస్తుంది Phewa lake, PHE Phewa lake. మేము స్టే చేసిన హోటల్ ఇది. ఇప్పుడు ఈ బస్సుల్లో మా బస్సు జనం అంతా లోకల్లో ఏమేమి ఉన్నాయో వింతలు విశేషాలు ఈ బస్సుల్లో మేము చూస్తాం అన్నమాట. అది అర్జెంటుగా వెళ్దాం పదండి అని చెప్పి అనిల్ అప్పుడు వచ్చి పిలుస్తున్నాడు. అనిల్కి దెబ్బలు పడట్లా, అందుకనే మమ్మల్ని తొందర పెడుతున్నాడు.
హాయ్ హాయ్, ఇప్పుడే పోఖ్రాలో లోకల్ సైట్ సీయింగ్ బయలుదేరాం అందరం. మళ్ళీ వచ్చేటప్పుడు 2ంటికి వస్తారు.
షాపింగ్ బాగుంటుందా?
లంచ్ చేసుకొని ఇంకా ఉంటది. షాపింగ్ కాఠ్మండూలో బాగుంటది, ఇక్కడ చూపిస్తాడు, గైడ్ వస్తున్నాడు.
ఓకే,
గైడ్ కూడా ఉంటాడా?
అందరు చక్కగా రెడీ అయ్యారు. ఒకసారి హాయ్ చెప్పండి అమ్మా.
ఎంతమంది?
అదిగోండి, ఇప్పుడు మనం ఫస్ట్ వచ్చింది బింధ్యావాసిని టెంపుల్కి వచ్చాం. అమ్మవారి ఆలయానికి వచ్చాం. బింధ్యావాసిని టెంపుల్కి అయితే వచ్చామండి. అమ్మవారి ఆలయం ఇది కొండ మీద ఉంటుంది. అంటే మరీ పెద్ద కొండ అయితే కాదు కానీ చిన్న కొండ అని చెప్పారు. ఫుల్ రష్ ఉన్నారండి. వెళ్ళటానికి రావటానికి దారే లేదు. పైన ఇంకెంత రష్గా ఉంటుందో చూద్దాం పైకి వెళ్ళిన తర్వాత. మొత్తానికి పైకి అయితే వచ్చామండి. పైన అయితే అంత రష్ అయితే లేదు. బింధ్యావాసిని అమ్మవారి ఆలయం అయితే చాలా పురాతనమైన ఆలయం అంట. ఈ ఆలయం 1760లో స్థాపించబడింది. ఈ ఆలయానికి ఎక్కువగా నేపాలీలు ఇంకా విదేశీయులు పెద్ద సంఖ్యలో వస్తుంటారంట. ఇదిగోండి, గుడి చుట్టూ 2 రౌండ్లలో అమ్మవారి దర్శనానికి వెయిట్ చేస్తున్నారు. ప్రధాన ఆలయం కాళీ అవతారమైన భగవతి అయిన బింధ్యావాసిని దేవతకు అంకితం చేయబడింది. అదిగోండి, అక్కడే అమ్మవారిని అంటే బింధ్యావాసిని అమ్మవారిని దర్శనం చేసుకొని వస్తారు. చాలా చిన్న గుడి కాకపోతే చాలా విశాలంగా ప్రాంగణం అయితే ఉంది. చాలా బాగుంది ప్రశాంతంగా. ఈ ఆలయాన్ని కాస్కిరాజు సిద్ధి నారాయణ మల్లా దేవత కోసం ఒక ఆలయాన్ని స్థాపించాలని కలలు కన్నప్పుడు వింధ్యావాసిని ఆలయం యొక్క పురాణం ప్రారంభమవుతుంది. కాబట్టి అతను తన మనుషులతో కొంతమందిని ప్రస్తుతం భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ నుంచి దేవత విగ్రహాన్ని తిరిగి తీసుకురావాలని ఆదేశించాడు. వారి ప్రయాణ సమయంలో పురుషులు ప్రస్తుత ఆలయం స్థలంలో శిబిరాలను ఏర్పాటు చేసుకున్నారు. అయితే మరుసటి రోజు ఉదయం దేవతను శిబిరాల నుంచి ఎత్తివేయలేకపోవడంతో వారు ప్రయాణం కొనసాగించలేకపోయారు. కాబట్టి చివరికి పోఖరాలోని మొహరియా తోలేలో ఆలయం స్థాపించబడింది. ఆలయంలో వింధ్యావాసిని అమ్మవారు ఇలానే ఉంటారండి. మనకి ఫోటో వీడియో ఏలో లేదు కాబట్టి మీకు బయట ఇట్లా ఫోటో ఉంటే చూపిస్తున్నాను. అమ్మవారి ఆలయం చక్కగా దర్శనం అయితే బాగా జరుగుతుంది. ఈ టెంపుల్లో సెక్యూరిటీ అనమాట. లైన్లో అందరూ కరెక్ట్గా వస్తున్నారో లేదో చూసే అతనైనా. పంతులు గారిని కూడా చూపిస్తానుండండి. పంతులు గారు అంటే నేపాల్లో పంతులు గారు ఇలా ఉంటారనమాట. ఈ బాబేమో నేను వీడియో తీస్తుంటే వెనకాలే వస్తున్నాడు సెల్ కోసం. ఇంకా ఇక్కడ రాధాకృష్ణుల విగ్రహాలు, సీతారామ విగ్రహాలు, పాలరాత విగ్రహాలు అయితే ఉన్నాయండి. ఇంకా ఇక్కడ సరస్వతి, శివుడు, హనుమంతుడు, ఇంకా గణేశుడు వంటి దేవతా దేవుళ్లకు చిన్న చిన్న ఆలయాలు కూడా ఉన్నాయండి. ఇప్పుడు ఇదే ప్రాంగణంలో మేము వచ్చింది అర్ధనారీశ్వర ఆలయానికి వచ్చాం. ఇక్కడైతే ఏదో పూజలు అయితే జరుగుతున్నాయండి. అర్ధనారీశ్వరుడు. బింధ్య నివాసికి అర్థం ఏంటంటే బింధ్య అంటే దేవత, బాసిని అంటే ఒక ప్రాంత నివాసి అని అర్థం. అమ్మవారి దర్శనం చేసుకొని కొండ దిగిన తర్వాత కొండకి కిందే ఉన్నదండి ఈ షాపింగ్ అయితే. అన్నీ ఇలాంటివి ఉన్నాయి, పూసల టైప్లోనే గొలుసులు ఉన్నాయి. కాకపోతే చాలామంది ఇక్కడ లావుగా ఉన్నాయి చూసారా, ఇవే ఎక్కువ వేసుకుంటున్నారండి. నేపాల్లో మాకు చూసినంత వరకు ఇలాంటి గొలుసులే వేసుకుంటున్నారు. ఇక్కడైతే రుద్రాక్షలతో పూల సజ్జ చిన్నది, చాలా బాగుంది కదా పూల సజ్జ. ఎంత?
30 అన్నాడు, నేను 20 అడుగుతున్నా.
శనక్కాయలు.
नहीं कुछ करता। नहीं काटेगा, नहीं काटेगा। अरे फिर खा गया वो, खाने के लिए नो जिसका हो।
ఇక్కడ ఏకముఖి రుద్రాక్ష 500 రూపీస్ చెప్పాడు. అది మన కరెన్సీలో. అంటే ఇండియన్ కరెన్సీ 100 రూపీస్ అయితే ఇక్కడ 160 రూపీస్ అనమాట. మన ఇండియన్ కరెన్సీనే ఎక్కువ కాబట్టి మన కరెన్సీలో 500. Welcome to Mahendra cave. ఈ గుహలోకి వెళ్ళడానికి పర్ హెడ్ వచ్చి 40 రూపీస్ అండి. ఇక్కడ అంతా పార్క్ అంతా చాలా బాగుంది. స్టెప్స్ కూడా ఉన్నాయి. స్టెప్స్ అన్నీ దిగి గుహలోకి వెళ్ళాలి. కొంచెం ఎక్కువ దూరమే నడవాలనుకుంటున్నా.
ఆ లైటింగ్ దెబ్బకి ఇది ఏది పనికి కాదు.
ఏంది గుహలో మీద ఐస్ కట్టలు కూడా పడతాయా? ఎక్కడి నుంచి పడతాయి ఐస్ కట్టలు? లేవుగా.
అదిగో చూడు, అవి పడి పడి అట్లా తయారైంది.
నిజమే, ఇక్కడ చల్లగా ఐస్ కూడా ఉందండి.
లైటింగ్ కనపడుతుంది.
మాకు ఇక్కడ కనిపిస్తుంది కానీ మీకైతే కనిపించట్లేదు. ఇక్కడ ఐస్ కూడా ఉంది లోపల.
బ్రహ్మాండం కనపడుతుందా?
మాకు ఇక్కడ డ్రాప్స్ పడుతున్నాయి పైన. ఈ గుహలో జాగ్రత్తగా నడవాలి. అక్కడక్కడ లైటింగ్స్ ఉన్నాయి కాబట్టి ఇబ్బంది లేదులే.
శివలింగం. శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. చల్లగా
అదిగో ఇవంతా ఐసే.
इमानि पुष्पाणि मनोहराणि सुरासुल्लाह साष्टाङ्ग जन्मति गणपति दादा सिद्धिविनायक मंदिर।
పశుపతి స్వామి, పశుపతి,
ओम ओम लंबोदर वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं सर्वकार्येषु सर्वदा संपूर्ण परिवार सुखी दीर्घायु
పశుపతి నాద.
పవిత్ర జలకుండని రాసింది.
स्वास्थ्य का मंगलमय काम रोग कष्ट दूर हो जाए। दक्षिणाहरू सर्वकार्येषु सर्वदा सदा दीर्घ परिवार में शांति छाए, रोग कष्ट दूर, सदा बल बुद्धि मिलेगा। ओम नमो वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं सर्वकार्येषु सर्वदा रोग कष्ट दूर हो जाए। सौभाग्यवती भव।
స్వామి జలకుండు కాయా.
పవిత్ర జలకుండ్. కింద అయితే వాటర్ కూడా ఉంటుందంటండి, కాకపోతే మనకు కనిపించదు. నీళ్ళ శబ్దం కూడా వినిపిస్తుంది అన్నారు. ఇప్పుడు మేము వచ్చిందైతే దూద్ గంగా. అంటే నీళ్ళైతే పాల్లాగానే ఉంటాయంటండి. ఇప్పుడు మనం ఆ నీళ్ళని చూడటానికి వెళ్ళటానికి 40 రూపీస్ టికెట్.
दूसरा भी है।
ఈ డ్రెస్ గెటప్ ఎంత ప్రైస్ కితనా?
इंडियन 100 एक ड्रेस का
ఈ డ్రెస్ వచ్చి 100 రూపీస్, Indian 100.
पूरा है। हाँ, इंडियन 100।
Okay
photo आपके मोबाइल से निकालना है, जितना मर्जी निकाल सकते।
ఓకే. ఇదిగోండి ఇక్కడ అట్లా గెటప్స్ వేస్తారు. ఇండియన్ కరెన్సీలో 100 రూపీస్ అంట. ఇలా కూడా వేస్తారు. అదిగోండి వచ్చాము, నదిలో నీళ్ళు చూసారా, పాల్లాగానే ఉన్నాయి, అందుకనే దూద్ గంగా అన్నారు. దూద్ గంగా అంటే గండక్ నది. ఉత్తర భారతదేశంలోని ప్రధాన నదుల్లో ఇదొకటి. ఇది నేపాల్ ఇంకా ఉత్తర భారతదేశాలను దాటుతూ వెళ్తుందంట. నేనైతే ఫస్ట్ వాటర్ ఫాల్స్ కానీ లేకపోతే ఓ పెద్ద నది కానీ ఉంటుందేమో అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నాకు తెలిసింది, వాటర్ని ఇంత దగ్గర నుంచి మేము చూస్తున్నప్పుడు మాకు చేతికి అందుతుంది. ఆ బ్రిడ్జ్ లోపల నీళ్లు వెళ్ళటం ఇలా చూడటం అయితే చాలా బాగుంది. ఇక్కడ కొండ మీద ఇలా బ్రిడ్జిలో ఇట్లా నది పాయ చూపించడం అయితే నేను డిఫరెంట్గా అనిపించింది నాకైతే. కానీ అచ్చంగా పాలను చూస్తున్నట్టే ఉందండి దగ్గర నుంచి మాకు ఇలా చూస్తున్నప్పుడు. కానీ కొండ మీద ఇలా చూపించడం అయితే ఈ వ్యూ అంతా చూడటం చాలా బాగుంది రియల్గా చూస్తుంటే. ఇక్కడ దూద్ గంగా దగ్గర ఉన్న పంతులు గారండి చక్కగా టీ షర్ట్ వేసుకొని ఉన్నారు. వీడియోలో కనిపిస్తారంటే చాలా ఇంట్రెస్ట్గా నాకు బొట్టు కూడా పెడుతున్నారు. పాలలాగానే ఉన్న దూద్ గంగా చాలా ఫోర్స్గా వెళ్తున్నాయండి వాటర్ అయితే. సెక్యూరిటీగా ఇట్లా గ్రిల్స్ కూడా ఉన్న ఇబ్బంది లేదు. చక్కగా ఏనైతే కూర్చొని ఆడుకుంటూ ఉన్నారనమాట. కింద వాటర్ అయితే చల్లగా చాలా బాగున్నాయి, అందుకని ఆడుకుంటూ కూర్చున్నారు.
ఎంత సౌండ్ వస్తుందో చూడండి.
అదే కదా, భలే ఉంది అసలు, అద్భుతంగా ఉంది. ఈ గెటప్ వేసుకున్నందుకైతే పర్ హెడ్ వచ్చి 100 రూపీస్ అండి. వీళ్ళంతా మా బస్సులో వాళ్ళే. ఈ ట్రిప్లో వీళ్ళకి స్వీట్ మెమరీస్ అనమాట. చాలా బాగున్నారు కదా ఈ గెటప్లో వీళ్ళు. ఈరోజు మా జర్నీలో ఇంకా మంచి మంచి ప్లేసులకు వెళ్ళామండి. నెక్స్ట్ వీడియోతో ఇంకా మంచి మంచి ప్లేసులు సీనరీస్తో మిమ్మల్ని కలుస్తాను. నెక్స్ట్ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ లతా నరేంద్ర.